అందరికీ నమస్కారం. అన్ని ఏరియాలలోని రియల్ ఎస్టేట్ వెంచర్లను ప్రతిరోజు మీకు అందించే జల్దీ వెంచర్స్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, హౌసింగ్ కాలనీకి కనెక్టివిటీగా ఇళ్లకు ఆనుకొని ఈరోజే వెంటనే ఇంటి నిర్మాణం చేసుకునేందుకు వీలుగా సిద్ధపరచబడుతున్న చూడముచ్చటైన సూపర్ వెంచర్, నాలా కన్వర్షన్తో కూడిన పంచాయతీ వెంచర్. ఈ వెంచర్ ఉన్న ఏరియా వచ్చి విజయవాడ మచిలీపట్నం బందర్ రోడ్డు హైవేకి అతి దగ్గరగా, కంకిపాడు టోల్గేట్కి అతి సమీపాన ఊరు గ్రామ పంచాయతీలో జననివాసాల మధ్య వేయబడిన పంచాయతీ వెంచర్. ఈ వెంచర్ సరౌండింగ్ డెవలప్మెంట్స్. ఈ వెంచర్కి ఆనుకునే నిత్యం రాకపోకలతో బిజీగా ఉండే are and B tar road, కేవలం ఐదు నిమిషాల ప్రయాణంలోనే బందర్ రోడ్డు నేషనల్ హైవే, అలాగే కేవలం ఐదు వందల మీటర్ల దగ్గరలోనే అమరావతి ఓఆర్ఆర్, అనగా మన andhra రాజధాని అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు. నలభై ఐదు నిమిషాల ప్రయాణంలోనే విజయవాడ బెంజ్ సర్కిల్ మరియు మచిలీపట్నం ఓడరేవు, అలాగే ముప్పై నిమిషాల ప్రయాణంలోనే గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మరియు మేధా టవర్స్ IT park, ప్రముఖ విద్యా సంస్థలు మరియు హాస్పిటల్కి అతి చేరువలోనే మన ఈ వెంచర్. వెంటనే ఇంటి నిర్మాణం చేసి స్థిర నివాసం ఉండేందుకు వీలుగా ఉన్న భరోసా అయిన వెంచర్. ఎయిర్ పొల్యూషన్ కానీ సౌండ్ పొల్యూషన్ కానీ లేని ప్రశాంతమైన వాతావరణంలో వేయబడిన పంచాయతీ వెంచర్. వెంచర్లో డెవలప్మెంట్స్: నాళా కన్వర్షన్తో కూడిన పంచాయతీ వెంచర్, హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో డిజైన్ చేయబడిన పంచాయతీ వెంచర్, పూర్తిగా పక్కా రెసిడెన్షియల్ జోన్, విశాలమైన ముప్పై అడుగుల గ్రావెల్ రోడ్లు, అందుబాటులోనే వాటర్ మరియు విద్యుత్ సదుపాయం, స్పాట్ రిజిస్ట్రేషన్ సౌకర్యం కలదు. మీరు చూస్తున్న అద్భుతమైన ఈ పంచాయతీ వెంచర్లో గజం ధర కేవలం తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. డియర్ ఫ్రెండ్స్, అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. ఈ మంచి వెంచర్ని స్వయంగా చూడాలన్నా, మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. డియర్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న మన ఈ ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you, thank you all.